అందరికీ నమస్కారం. ఈరోజు మనము తెలుసుకోబోయేది ఇంట్లో డబ్బుకి ఇబ్బందులు పడేవారు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కర్పూరంతో ఇలాంటి పరిహారాలు చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కర్పూరానికి శుద్ధి చేసే లక్షణాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక ప్రాముఖ్యతతో ప్రసిద్ధి చెందింది. ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. జీవితంలోని వివిధ అంశాలలో సానుకూలతను పెంపొందించడానికి కర్పూరం పవిత్ర వస్తువుగా మారింది. ఎందుకంటే కర్పూరం లేనిదే హారతి లేదు, పూజకి ముగింపు లేదు. కర్పూరాన్ని ఆధ్యాత్మిక మతపరమైన కార్యకలాపాలలో ఉపయోగిస్తారు. కర్పూరం దీని శుద్ధి, ప్రక్షాళన లక్షణాలతో ప్రసిద్ధి చెందింది. కర్పూరం గురించి పెద్దగా పరిచయాలు అవసరం లేదు. చెడు దృష్టి, ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. కర్పూరం అత్యంత శక్తిలో ఒకటి. ఇది ప్రతికూల శక్తి చేతబడి దుష్ట శక్తులను తొలగించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. దీనికి దృష్ట దోషాన్ని తొలగించే సామర్థ్యం కూడా ఉంది. పూజ ఆచారాలను అనుసరించి లవంగాలతో వెలిగించి ఓం నమ శివాయ, ఓం త్రయంబక యాజమాహి సుగంధి పుష్టివర్ధనం ఉర్వారుక్మిన్ బంధనాన్ మృత్యోర్ ముక్షియ మామృతాత్ వంటి వేద మంత్రాలను జపించేటప్పుడు ఇది బలమైన సువాసనను కలిగి ఉంటుంది. ఇది వాస్తుదోషాలను తొలగించడానికి కూడా ఉపయోగించబడుతుంది. సమతౌల్య గ్రహదోషం. కర్పూరం గ్రహాల ప్రతికూల ప్రభావాలకు వ్యతిరేకంగా పోరాడే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటుంది. శని, శుక్ర, రాహువు, కేతువు వంటి వివిధ గ్రహాల నుండి ప్రయోజనాలను పొందడానికి ప్రజలు దీనిని ప్రతిరోజు ఉపయోగిస్తారు. ఈ గ్రహాల స్థానం సరిగ్గా లేకపోతే ఒక గిన్నెలో ఒక ఆవు వేసి 4-5 కర్పూరాల ముక్కలను తీసుకొని సాయంత్రం సమయంలో లేదా శనివారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి వంటి ముఖ్యమైన రోజులలో వెలిగించాలి. ఇలా చేయడం వల్ల గ్రహాల చెడు ప్రభావాలను తొలగి మంచి ప్రభావాలను పెంచడానికి సహాయపడుతుంది. ఇలా చేయడం వల్ల గ్రహదోషం తొలగిపోతుంది. అలాగే కర్పూరం వల్ల అదృష్టం వచ్చే కొన్ని పరిహారాలు చూద్దాం. పర్సులో లేదా వాలెట్లో కర్పూరం ఉంచుకోవడం చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే కర్పూరం అదృష్టానికి చిహ్నం. మీరు ఇంటర్వ్యూకి వెళ్తున్న, ముఖ్యమైన సమావేశాలు, ఉద్యోగంలో మొదటి రోజు, ఇతర ముఖ్యమైన రోజులలో వెళ్తుంటే కర్పూరం మీతో పాటు తీసుకొని వెళ్ళండి. అప్పుడు కర్పూరం మాయాజాలాన్ని చూడాలి. మీతో ఉండే చుట్టూ ప్రజలు మిమ్మల్ని ఆకర్షిస్తారు. ఆఫీస్లో మీకు ప్రాముఖ్యత ఇవ్వడం ప్రారంభిస్తారు. ఇలా చేయడం వల్ల మీకు దురదృష్టం దూరమై అదృష్టం కలిసి వస్తుంది. అలాగే సంపద శ్రేయస్సును పెంచడానికి కర్పూరం వల్ల ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. సంపద శ్రేయస్సును ఆహ్వానించేందుకు కర్పూరం లక్ష్మీదేవికి ప్రతీక. లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు, సమృద్ధికి దేవత. కనుక కర్పూరం సంపదను ఆకర్షించడానికి, జీవితంలో స్థిరత్వాన్ని, ఆర్థిక వృద్ధిని ఆకర్షించడానికి సహాయపడుతుంది. కొన్ని పూజ ఆచారాలను అనుసరించడం ద్వారా లక్ష్మీదేవిని పూజించడానికి, లక్ష్మీదేవికి సమర్పించడానికి కర్పూరాన్ని ఉపయోగించవచ్చు. బీరువాలో అయినా మీరు డబ్బును ఎక్కడ ఉంచినా అక్కడ గిన్నెలో కర్పూరం స్ఫటికాన్ని వేసి పెట్టండి. ఎందుకంటే కర్పూరం జీవితంలో ఆర్థిక వృద్ధిని పెంచడానికి సహాయపడుతుంది. అలా చేయడం ద్వారా సంపద శ్రేయస్సు పెరుగుతుంది. వాస్తును సమతుల్యం చేసే ఇంటిని శుద్ధి చేసేందుకు వాస్తు నివారణలో కూడా కర్పూరానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఇంట్లో పర్యావరణం శక్తిని సరిదిద్దే సామర్థ్యం కర్పూరానికి ఉంది. కనుక గదిలో కర్పూర స్ఫటికాలు పెట్టిన గిన్నె ఉంచడం మంచిది. ఇలా చేయడం వలన ఇంట్లోని పాత శక్తిని తొలగించి పర్యావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఇది పంచభూతాలను సమతుల్యం చేయడానికి, జీవితంలో సామరస్యాన్ని తీసుకురావడానికి కూడా సహాయపడుతుంది. జీవితంలో శ్రేయస్సు తీసుకురావడానికి కర్పూరాన్ని ఇంటి నైరుతి మూలలో ఉంచడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలా నైరుతి మూలలో ఉంచడం వల్ల వాస్తు దోషాలు, వాస్తును సమతుల్యం చేయడానికి, శుద్ధి చేయడానికి కర్పూరం ఉపయోగపడుతుంది.